కేనైన్ టీవీకి స్వాగతం. బాన్సువాడ కాన్స్టిట్యున్సీలోని ఒక గ్రూపు, అది నిజంగా చెప్పాలంటే దేనికి పనికిరానటువంటి ఒక గ్రూపు, ఒక ముఠాని తయారు చేసిర్రు. ఒక ఇసుక బకాసురుడైనటువంటి ఓ నేత. ఆ నేతే ఎవరో ఒకసారి చూద్దాం. ఆ నేత అని కూడా చెప్పుకోలేము, ఎందుకు అనంటే చోటా మోటా ఓ మండల స్థాయి లీడరు. కానీ ఏకంగా ఐదేళ్లకు ఒకసారి జరిగే ఎలక్షన్లో కొత్త పెళ్లి కొడుకు మాదిరిగా ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంటాడు. కేవలం వ్యాపారాలు చేసుకోవడానికి మాత్రమే ఆ వ్యక్తి బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో అడుగు పెడుతుంటాడు. ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం, స్క్రీన్ మీద చూద్దాం. అదే అతడే ఎలమంచిలి శ్రీనివాసరావు. ఇతను అసలు వృత్తిరీత్యా ఏంటి అంటే ఇతను ఇసుక వ్యాపారి. కేవలం ఇసుక వ్యాపారం చేసుకుంటూనే ఉంటాడు. ఇక్కడ బాన్సువాడ కాన్స్టిట్యున్సీ నుంచి వరంగల్ జిల్లా గోదావరి నది ప్రాంతంలో ములుగు అటువైపున వెళ్ళి ఇసుక వ్యాపారం చేస్తుంటాడు. ఐదేళ్లకు ఒకసారి ఎలక్షన్లు జరిగినప్పుడు కరెక్ట్ గా ఏడాది ముందే కాన్స్టిట్యున్సీలోకి ప్రత్యక్షమవుతాడు. నయాన్నో భయాన్నో చోటా మోటా గ్రామాలలో చిన్న చిన్నగా ఉండే లీడర్లకు ఇచ్చుకుంటూ మభ్య పెట్టుకుంటూ తన వెంట తింపుకోవడానికి ప్రయత్నిస్తాడు. అందులో నుంచి యాభై మందికి చెప్తే ఒక నలుగురు ఐదుగురు అతని ఎమ్మల వస్తారు. ఒక్కోసారి వాళ్ళు కూడా రారు. అయినా నేను లీడర్ననే చెప్పుకుంటూ తిరుగుతాడు ఎలమంచిలి. అసలు ఇతని పూర్తి పేరు ఎలమంచిలి శ్రీనివాసరావు. ఇతను ఇదే కాదు, ఇతని దగ్గర చాలా చమత్కారాలు కూడా ఉన్నాయి. లక్షల్లో డబ్బులు తీసుకుంటాడు, చేతి బదులుగా వాళ్లకు నానా హింసలు పెట్టి సతాయిస్తాడు. టైంకు ఇవ్వడు. వాళ్ళిచ్చిన డబ్బుల్ని వాళ్ళు అడిగి అడిగి అలసిపోయిన తర్వాత ఎన్నో కొన్నో సగం పాలు వంతో యాభై శాతమో ఇచ్చి చేతులు దులుపుకుంటాడు. ఇతని హిస్టరీ ఇది. ఇప్పుడు ఏకంగా అంటే గత ఎమ్మెల్యే ఎలక్షన్లు ఆరు నెలల క్రితమే అయినాయి. ఆ ఎలక్షన్లో నేను కూడా పార్టిసిపేట్ చేస్తానంటూ నామినేషన్ వేశాడు ఎమ్మెల్యే టికెట్ కోసం. ఇతనితో పాటు బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో ఇంకో పది మంది జత కలిసి వీళ్ళందరూ కుమ్మక్కై టికెట్ ఒక వ్యక్తికి, ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినటువంటి పదిహేను సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ జెండా మోస్తున్నటువంటి కాసుల బాలరాజుకు వ్యతిరేకంగా ఈ పది పది మందిని కూడబెట్టేసి మొత్తం మీద బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే టికెట్ కి ఒక చిల్లర వ్యాపారంగా మార్చేసి చిల్లరగా చేసిండు. ఆ తర్వాత మూడు రోజుల్లో పక్కనున్నటువంటి ఎల్లారెడ్డి నుంచి ఏనుగు రవీందర్ రెడ్డిని తీసుకొచ్చి తన చెంతన చేరిండు. స్వయంగా మన కేనైన్ టీవీ ఎలమంచిలి శ్రీనివాస్ గారిని అడిగితే, మేముండి ఇక్కడ ఏం పీకుతామా, బయట మేమెందుకు సపోర్ట్ చేస్తాం అనే మాట తీరా వచ్చేసరికి అతని పక్కన చేరి అతని చెంతన చేరి మొత్తం మీద ఇతంది వ్యాపారం ఏంటంటే ఇసుక దోయడం. పక్కన ఉన్నటువంటి బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో మంజీరా నది పారుతుంటది, ఇక్కడే ఇసుక బాగుంది, అక్కడెక్కడో వెళ్ళి చేయాల్సింది ఎందుకు, ఇక్కడే చేద్దామని ఏకంగా వాళ్ళు ఒక గ్రూప్ కట్టేసి ఓ నలుగురే నలుగురు నలుగురు వ్యక్తులు మొత్తం మీద సపోర్ట్ చేసి ఆ క్యాండిడేట్ ని ఇక్కడ ఉంచి కాసుల బాలరాజుని డౌన్ చేద్దామని వీళ్ళ ప్లాన్ మొత్తం మీద. సరే ఓకే, ఎలక్షన్ లో తనకు సీటు దక్కలేదు, కాంగ్రెస్ వేరే వాళ్ళకి ఇచ్చింది. గతంలో రెండు సార్లు ఓడినటువంటి కాసుల బాలరాజుకు వచ్చిన ఓట్ల కంటే ఈసారి ఎలక్షన్ లో ఏకంగా ఆ రెండు కంటే ఎక్కువ మైనస్ లోనే కాంగ్రెస్ కు వెళ్ళింది. కేవలం వీళ్లకు వీళ్ళు మండల స్థాయి లెవెల్లో గుర్తింపు లేనటువంటి లీడర్లు. కేవలం వీళ్ళు ఎలా చేశారంటే పైరవుల ద్వారా, బ్రోకర్ల ద్వారా మొత్తం మీద కింద మీద చేసి ఈ ఎలక్షన్ లో ఓడిపోయేలా చేసిండు. ఇది గతం పోయింది, ఓకే. దీని తర్వాత నెక్స్ట్ పోచారం శ్రీనివాస్ రెడ్డి గారికి ఏకంగా తెలంగాణ సీఎం అయినటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి గారే స్వయంగా ఇంటికి తన ఇంటికి వెళ్లి స్వాగతించారు. స్వాగతించి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు మీ అనుభవాలు పార్టీకి అవసరం అంటూ పార్టీలో ఆహ్వానించడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఆహ్వానించిన పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిపైనే ఏకంగా మాటలు తూటల్లాగా పేలుస్తున్నాడు ఈ సన్యాసి. అసలు ఈ సన్యాసికి తెలంగాణ రాష్ట్రంలో బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో ఎలాంటి గుర్తింపు లేదు కాంగ్రెస్ పార్టీలో. కానీ ఏకంగా పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిపైనే ఎక్కుపెట్టాడు. ఇక్కడ వచ్చేసరికి పోచారం శ్రీనివాస్ రెడ్డికి అనుభవం అంతా కూడా ఆయన రాజకీయం కాదు, ఆయన ఓ గల్లీ లీడరు. మాట్లాడే స్థాయిని మర్చిపోయి మాట్లాడుతున్నాడు ఎలమంచిలి. ఆయన మాట్లాడుతుంటే పక్కనున్నోడు నిద్రపోతాడు, ఆ రకంగానే మాట్లాడతాడు ఆయన. చూద్దాం ఇది.
ఎంపీటీసీ, జెడ్పీటీసీ నామినేటెడ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో స్పష్టంగా కాంగ్రెస్ కార్యకర్తలకి వచ్చేటట్టు ముందుండి పోరాడతామని, దానికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కానీ, కాంగ్రెస్ పార్టీ మంత్రులు కానీ, జిల్లా పార్టీ అధ్యక్షులు కానీ పూర్తి మాకు ఏఐసిసి, పీసీసీల ఆదేశం ప్రకారం మాకు పూర్తి స్థాయిలో మాకు మద్దతు ఇవ్వాలని కోరుతూ, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఇక్కడ నష్టం జరిగితే ఉన్నటువంటి నాయకత్వాన్ని పూర్తి స్థాయిలో సమాచారం ఇవ్వండి. ఎవరి వల్లనన్నా మీకు నష్టం జరిగి మీరు పనిచేసే విధానంలో కానీ లేకపోతే మీరు ప్రజలకు తోడ్పడే విధానంలో కానీ ఎక్కడైనా నష్టం జరిగితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీ వెంట ఉంటుందని స్పష్టమైనటువంటి హామీ ఇస్తూ పోచారం శ్రీనివాసరెడ్డి గారికి ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి వ్యక్తుల పరంగా రోజు ఏదో రష్ బిల్డప్ చేసి నీ ఇంటికి పది మందిని పిలిపించుకొని ఏదో శ్రీనివాసరెడ్డి గారు ఏమంటే కాన్ఫిడెన్స్ ఉందని మీరు అన్ని భ్రమల్లో ఉంటే అది బీఆర్ఎస్ పార్టీ, ఇది బీఆర్ఎస్ పార్టీ కాదు, ఇది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో ప్రతి కార్యకర్త నాయకుడే. అవకాశం ఉన్న దగ్గర ప్రతి కార్యకర్త అధి అధిష్టానం దగ్గరికి వెళ్ళేటువంటి ధైర్యం ఉన్నటువంటి నాయకత్వం మా దగ్గర ఉంది. మీ కళ్ళబొల్లి మాటలకు కానీ మీరు ఇచ్చే దొంగ దొంగ మాటలకు మేము వినదలుచుకోలేదు. జాగ్రత్తగా మాట్లాడండి. ఇది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ పద్ధతుల్లో మాట్లాడండి తప్ప మీ ఏదో సొంత జేబు సంస్థలాగా బీఆర్ఎస్ పార్టీలాగా మాట్లాడొద్దని, భవిష్యత్తులో కాంగ్రెస్ నాయకత్వం ఎవరైతే జెండా మోసి వాళ్ళ శ్రమని, కష్టాన్ని, డబ్బుల్ని అన్నింటినీ ఓడ్చి శ్రమ కోడ్చి పనిచేసినటువంటి నాయకత్వం కాంగ్రెస్ పార్టీలో ఉంది. గ్రామ స్థాయి కార్యకర్తలు కూడా ఎక్కడ పిలిపిస్తే కూడా రేవంత్ రెడ్డి గారు పిలిపించినటువంటి ఎన్నో పెద్ద పెద్ద బహిరంగ సభలకు కూడా మరి ఇక్కడి నుంచి మేము స్వచ్ఛంగా ఎవరికి స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు వెళ్ళినటువంటి పరిస్థితి. మీలాగా మీ పరిస్థితిలాగా ఆదేశాల ప్రకారం నడవటం, మన నచ్చిన కార్యకర్తలు ముందు పెట్టడం, నచ్చని వెనుక పెట్టడం. మీరు ముప్పై ఏళ్ల రాజకీయ జీవితంలో ఏ ఒక్క కార్యకర్తనైనా నియోజకవర్గ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో పెంచిన కార్యక్రమం ఒక్క కార్యకర్త ఉంటే చెప్పమని మాట్లాడుతున్న వల్ల మీ ఇష్టం వచ్చినట్టు కార్యకర్తలతో ఆటలాడుకొని మీకు నచ్చిన కార్యకర్తలు ముందు పెట్టి నచ్చని కార్యకర్తల్ని అణగదొక్కినటువంటి పరిస్థితులు కాంగ్రెస్ పార్టీలో ఉండవని, మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే కాంగ్రెస్ పార్టీలో నడవదని నేను హెచ్చరిస్తూ, భవిష్యత్తులో ఇలాంటి గ్రూపులు గ్రూపుల పరంగా లేకపోతే వ్యక్తుల పరంగా విమర్శలు చేస్తూ నడిస్తే బాగుండదనేసి సలహా ఇస్తూ, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని గౌరవించి ఒక సామాన్య కార్యకర్తలాగా శాసనసభ్యుడిలాగా ఉండాలి తప్ప మీకు నచ్చినట్టు వ్యవహరించొద్దని చెప్పి స్పష్టంగా చెప్తాను.
యాడ్నో ఉండే గల్లీ లీడర్ గాడివి నువ్వే గడికో వేషం వేస్తే పోచారం శ్రీనివాసరెడ్డి గారు అంత అనుభవజ్ఞులు, బాన్సువాడ కాన్స్టిట్యున్సీ రూపురేఖలు మార్చినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డి మాటలు ఆయన పైనే నువ్వు మాటలు మాట్లాడడం పుట్టింది. నువ్వు గ్రూపులకు దొంగల ముఠలాగా ఒక ఆరు నెలలకు ఒకసారి, ఐదు సంవత్సరాలకు ఒకసారి ప్రత్యక్షమయ్యే ముఠా దొంగవు నువ్వు. నువ్వు విలువల గురించి మాట్లాడతావా? నీకు విలువల గురించి మాట్లాడే అర్హత కూడా నీకు లేదు. కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా బలహీనంగా లేదు. సోదరు సోదరుడు బాలరాజు ఆ రకంగా మాట్లాడలేదు. మా పార్టీకి మరింత బలం చేకూరుస్తుంది, మా పార్టీకి ఇంకా బలం ఎక్కువ పెరుగుతుంది అంటూ మాట్లాడడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికల్లో కాదు, ఏ చరిత్ర తీసి చూసినా పోచారం శ్రీనివాసరెడ్డి గారు, ఆ తర్వాత కాసుల బాలరాజు గారు ఇద్దరు రెండు టర్మ్లు ఎలక్షన్ లో పార్టిసిపేట్ అయ్యారు. ఆయన గాని ఈయన గాని కేవలం రాజకీయ పరంగానే మాట్లాడుకున్నారు తప్ప వ్యక్తిగతంగా గ్రూపులు కట్టి నీలాగా గ్రూపులు మొత్తం మీద విడగొట్టే ప్రయత్నం ఎక్కడ చేయలేదు. ఓ ఒక నలుగురు కలిసి మొత్తం మీద పార్టీని నాశనం చేసేది మీరు, పార్టీకి వ్యతిరేకంగా కలాపాలు చేసేది మీరు. పోచారం శ్రీనివాసరెడ్డి గారు స్కూటర్లు మోటార్ సైకిళ్ళు దొంగతనం చేసిన కాసుల బాలరాజు నా మీద మాట్లాడతాడా అని చెప్పిండట. ఆయనకు నీకు పొంత ఏంటంటే ఇసుకని దొంగతనం చేసే ఒక పెద్ద దొంగ నువ్వు, నువ్వు మాట్లాడే అర్హత నీకుందా? నువ్వు ఏం మాట్లాడుతున్నావు? గ్రూప్ రాజకీయాలు కట్టి బాన్సువాడలో మొత్తం కాంగ్రెస్ పార్టీని మొత్తం చిత్ర విచిత్రంగా తయారు చేసి పెడుతున్నాడు వీడు. వీడు వచ్చేది కేవలం ఒక రెండు మండలాలు మూడు మండలాలే తిరుగుతాడు. ఈ రెండు మూడు మండలాలకే వీడు నేను పెద్ద పొడంగి లీడర్ లెక్క మొత్తం మీద అందరినీ చెడగొట్టేది వీడే. జలాల్పూర్ మీటింగ్ లోనట వీడు పెద్ద పుడింగాడు, వీడు హైదరాబాద్ లో ల్యాండ్ కబ్జాలు చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు, వీడు పెద్ద లీడర్ ఉన్నాడు, ఈయనంత పెద్ద లీడర్ కాంగ్రెస్ లీడర్ ఎవడూ లేడు, మొత్తం మీద వీడు పుడంగి లీడర్ ఉన్నాడని ఎలమంచిలి శ్రీనివాస్ బాన్సువాడ గడ్డలో ఉన్నాడు అని చెప్పిందట ఎవరు. మొత్తం మీద కాంగ్రెస్ కి వ్యతిరేకంగా గ్రూపులు తయారు చేసి ఆ గ్రూపులని మొత్తం మీద కాంగ్రెస్ కి నామరూపాలు లేకుండా చేసే వ్యక్తి నువ్వు, నీకు మాట్లాడే అర్హత కూడా లేదు అని బాన్సువాడ ప్రజలు అంటున్నారు. ఎన్ని స్కూటర్లు దొంగతనం చేద్దామని పోచారం శ్రీనివాసరెడ్డి వచ్చినావు, ఎన్ని భూ కబ్జాలు చేద్దామని పోచారం శ్రీనివాసరెడ్డి వచ్చినావు అని శ్రీరంగ నీతులు చెప్తున్నాడు శ్రీనివాసరావు. అంటే మొత్తం మీద వీడొక ఇసుక దొంగ అని అందరికీ తెలిసే, నియోజకవర్గం మొత్తం కోడై కూస్తుంది నువ్వు ఒక పెద్ద దొంగవని. నువ్వే ఆయన నలభై ఏళ్ళ సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి ఆయన, ఆయన ముంగటే నువ్వు ఆయనతోనే సవాల్ చేసే అంత మొగోడివను. నచ్చిన నాయకులు నచ్చిన నాయకులని ముంగడబెట్టి నచ్చని నాయకులని వెనకబెట్టి అని చెప్తున్నాడు. నువ్వో ఇసుక బకాసురుడివి, నిన్ను ముంగటేసుకొని నడిపియాలనా? ఆరు నెలలకు ఒకసారి పెళ్లి కొడుకు లెక్క, ఐదేళ్లకు ఒకసారి పార్టీలోకి వచ్చుకుంటూ మొత్తం గ్రూపులు కడుతూ కాంగ్రెస్ పార్టీని చెల్లా చెదురు చేసేది నువ్వు. నువ్వు నీతులు మాట్లాడుతున్నావా? ప్రజల ప్రజల గురించి ఇరవై నాలుగు గంటలు ప్రజల గురించి ప్రజల శ్రేయస్సు కోసం ఏం చేసినావని నువ్వు ఈ దొంగ ఎమ్మెల్యేకే చెప్తున్నాడు. మొత్తం మీద ఆయన సుదీర్ఘంగా నలభై ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేకు ఈయన కరెక్ట్ గా నడవండి అని చెప్తాడు. ఈయన ఒక దొంగ, ఈ దొంగనే ఆయన చెప్తాడు. బాన్సువాడ నియోజకవర్గంలో ఎలాంటి గ్రూపులు లేకుండా ఏం లేకుండా మొత్తం మీద పోచారం శ్రీనివాస్ రెడ్డి అండ్ కాసుల బాలరాజు వీరిద్దరు ఒకటి కావడంతో బాన్సువాడ నియోజకవర్గంలో చోటా మోటా లీడర్లకు మొత్తం మీద కొంతవరకు కొన్నిటి మీద అవసరం పడి అంటే చిల్లర మల్లర దందాలు చేసుకునే లీడర్లకు, చోటమోటా మండల లీడర్లకు ఇక వారి ఆటలు సాగవు అంటూ వీళ్ళిద్దరు కలయిక వల్ల బాన్సువాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ మొత్తం ఒకటైంది, బలంగా మారింది. కాబట్టి ఆ చోటమోట పార్టీకి పనిచేసేటటువంటి లీడర్లకు ఏమాత్రం గుర్తింపు లేకుండా వాళ్ళు వాళ్ళ వాళ్ళ విచక్షణానికే వదిలేద్దాం. మొత్తం మీద ఆ లీడరు కేవలం ఐదేళ్లకు ఒకసారి పెళ్లి కొడుకులాగా వచ్చి ఏడాది ముందు నయాన్నో భయాన్నో ఇచ్చుకుంటూ ప్రజల్ని గందరగోళంలోకి ఒక మండలం రెండు మండలాల చుట్టూ తిరుగుతూ నేనున్నాను అంటూ చెప్పే ఎలమంచిలి ఇకనైనా దుకాణం బంద్ చేసుకో, పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించకుండా గతంలో నువ్వు చేసినటువంటి ఐదేళ్ల నుంచి అదే నీ దొంగ రాజకీయం, ఆ దొంగ రాజకీయాన్ని మానుకో, లేదంటే తగిన శాస్తే నీకు జరుగుతది అంటూ బాలరాజ్ గారు అండ్ పోచారం శ్రీనివాసరెడ్డి గారు వీరిద్దరి కావడం వల్ల బాన్సువాడ మొత్తం ఒకటైంది అంటూ వర్గం మొత్తం సంతోషంలో ఉన్నారు. అసలైన వర్గం కాసుల బాలరాజ్ దగ్గర ఉన్నది. బాన్సువాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ సంతోషంలో తలమునిగిందనే చెప్పుకోవచ్చు. మొత్తం మీద ఎలా వచ్చారో అలా పారాషూట్ లీడర్లు వెళ్ళిపోతారు అంటూ పోచారం శ్రీనివాసరెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. విలువలతో కూడినటువంటి రాజకీయం చేయాలి, కానీ జనాలని ఆగం చేసే గందరగోళం చేసే రాజకీయాలు మానుకోవాలని హితవు పలికారు పోచారం శ్రీనివాసరెడ్డి గారు. హెచ్చరించారు ఆయన. బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో కార్యకర్తలు విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేయాలి అంటూ ఆయన కరాఖండిగా చెప్పడం జరిగింది. ఇప్పుడు మొత్తం మీద బాన్సువాడ కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ పార్టీ ఒకటి కావడం వల్ల సైలెంట్ గానే ఉంది. కాకపోతే అరాకొర చిన్న లీడర్లు, చిన్న చిరక లీడర్లు వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ బతుకు తెరువు కోసం మాట్లాడుకుంటున్నారు తప్ప ఇందులో ఏం ఏమాత్రం కాంగ్రెస్ పార్టీకి నష్టం లేదు అంటూ కాసుల బాలరాజ్ అండ్ పోచారం శ్రీనివాసరెడ్డి గారు అంటున్నారు.